ఉదయకాలపు స్తుతి ప్రార్థన. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, మిక్కిలిగా ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవా, కృపా సత్య సంపూర్ణుడా, దయగల తండ్రి, దావీదు కుమారుడా, లోకరక్షకుడా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. సింహాసనాసీనుడవు, స్తుతుల మీద ఆసీనుడవై ఉన్న రాజా, నీకు వందనాలు నాయన. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరట స్తుతిస్తూ, ఆరాధిస్తూ, గనపరుస్తూ ఉంటారు, అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవా, మీరు మా మధ్య ఉండండి, మాతో ఉండండి నాయన. నీ పరిశుద్ధాత్మ సహాయంను మాకు అనుగ్రహించమని కోరుచున్నాం ప్రభా. నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నీ పరిశుద్ధాత్మ సహాయమును మాకు పంపించగల తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి, ప్రార్థన చేయటం మాకు నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి, నీకు వందనాలు నాయనా, నీకు స్తోత్రములు నా తండ్రి. సంతోష వస్త్రం నీకు ధరింపచేసినని మా తండ్రి మీరు మాతో మాట్లాడుచున్న దేవా, నీకు వందనాలు, స్తోత్రములు నాయనట్టు సంతోషకరమైన వస్త్రమును నా తండ్రి మేము నాయన ధరించుకునే వారిగా నీ సన్నిధిలో మమ్మల్ని మేము తగ్గించుకొని ప్రభా, నీ నామాన్ని ప్రభా కీర్తించి కొనియాడే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాం ప్రభా. నీవు గోనెపట్ట కట్టి నా తండ్రి, గోనెపట్ట కట్టుకున్నవారు ప్రభా, పాత నిబంధన కాలం నా తండ్రి, పాత నిబంధన ప్రభా నా తండ్రి, ఏమైనా ఒక సమస్య వచ్చినప్పుడు, ఒక శోధన వచ్చినప్పుడు నా తండ్రి వారైతే నాయన వారి వస్త్రములను విడిచి ప్రభా గోనెపట్ట కట్టి నీ సన్నిధిలో మొరపెట్టినప్పుడు మీరు వారికి జవాబిచ్చేవారు కదా నా తండ్రి, నీకు వందనాలు. నీవు నా గోనెపట్ట విడిపించి సంతోష వస్త్రము నన్ను ధరింప చేయుచున్నావు. యెహోవా నా దేవ, నిత్యము నేను నిన్ను స్తుతించెదనని ప్రభా నీ సన్నిధిలో నా తండ్రి కీర్తనాకారుడి ద్వారా మాట్లాడుచున్నావయ్యా, నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. మా ప్రార్థన ఆలకించగలిగిన దేవుడవు నాయన, కరుణామయుడవు, సహాయకుడవు, సంరక్షకుడవు అయిన దేవా, నీకు వందనాలయ్యా. మా ప్రాణము నీ సన్నిధిలో మౌనముగా ఉండి నిన్ను స్తుతించే వారిగా ఉంటక సహాయం దయచేయమని కోరుచున్నాం ప్రభా. అద్వితీయ దేవుడవు ప్రభా, ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్త అయిన దేవానికి వందనాలు నాయన. అటు రీతిగా ఉండే కృపను మాకు అనుగ్రహించని దుఃఖ వస్త్రమును తీసివేసి నాయన ఈ యొక్క నా తండ్రి నాయన ఈ సంవత్సరం చివరి దినాల్లో ఉల్లాస వస్త్రమును నాయన మాకు ధరింప చేయగలిగిన దేవుడవు నీవై ఉన్నావు. సంతోషకరమైన వస్త్రమును మాకు ధరింప చేయగలిగిన దేవుడు నీవై ఉన్నావు ప్రభా. ప్రార్థనలో ఏకీవిస్తున్న కుటుంబాల్లో ఏ బిడ్డలు నా తండ్రి దుఃఖ వస్త్రముతో ఉన్నారు, ఆ దుఃఖ వస్త్రమును తొలగిపోయి నాయన సంతోష వస్త్రమును నా తండ్రి నాయన మాకు అనుగ్రహించగలిగిన దేవుడవు నీవై ఉన్నావు ప్రభా. ధరింప చేయండి ప్రభా నా తండ్రి. దిద్దుబాటు మా తండ్రి అసహ్యము కాదు, నీ మాటలు నాకు నాయన వెనుదీయవని మాట్లాడుచున్నవయ్యా. దిద్దుబాటు నా తండ్రి అసహ్యం కాదన్న ప్రభు, మేము దిద్దుబాటు చేసుకునే కృపను అనుగ్రహించండి నాయన. కీడు చేయవలనని నీవు నోరు తెరుచున్నావా, నీ నాలుకను కపటము కల్పించుచున్నదని మాట్లాడుచున్నవయ్యా నా తండ్రి. మేము నోటి ద్వారా, మాట ద్వారా, క్రియల ద్వారా, చూపు ద్వారా, ప్రవర్తన ద్వారా మేము ఏమిరికి నా తండ్రి నాయన ఆపద కలిగించకున్నట్లు సహాయం దయచేయండి. ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టినప్పుడు నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరిచెదవని మాట్లాడుచున్నావయ్యా. అవును నా తండ్రి, శ్రమలు వచ్చినప్పుడు నీ పాదాల దగ్గర మేము నాయన కన్నీరు విడిచి మొరపెట్టినప్పుడు నాయన మా ప్రార్థన ఆలకిస్తానని మాట్లాడుచున్నావు నాయన. దాని రీతిగా నీవు నన్ను మమ్మల్ని మహిమపరచమని మాట్లాడుచున్న దేవా నీకు వందనాలు స్తోత్రములు నాయన. బలశూరుడు అయిన దేవుడవు నాయన, బలాఢ్యగల తండ్రి నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభ. నా ప్రియ పరలోకపు తండ్రి, జ్ఞాపకం చేసుకున్న ప్రార్థన ఆలకించండి, నా నోటి మాటలను చెవియొగ్గు పెట్టండి ప్రభా. నీకు వందనాలయ్యా. నా తండ్రి నీవే సహాయకుడు ప్రభా, నా ప్రాణమును ఆదరించి వాడవు నీవే ఉన్నావు ప్రభా. నా శత్రువులు చేయి కీడు ఆయన నా తండ్రి రప్పించకుండానట్లు కాపాడగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. ఆపదలన్నిటిలో నుండి నాయన ఆయన నన్ను విడిపించి ఉన్నాడు. నా శత్రువుల గతిని చూచి నా కన్నులు సంతోషించుచున్నాయని మాట్లాడుచున్నావయ్యా. శత్రువుల వల్ల నా తండ్రి నాయన ఎవరైనా బిడ్డలు దుఃఖంతో బాధపడుచున్నారు, వాటి నుంచి విడిపించి మా కనులు సంతోషము చేయగలిగిన దేవుడవు నా తండ్రి నీకు వందనాలు. నీ నామాన్ని బట్టి మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించటం మాకు నేర్పించమని కోరుచున్నాం ప్రభా. ప్రియ పరిశుద్ధ తండ్రి నీకు వందనాలు. ప్రియ పరలోకపు తండ్రి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. అద్వితీయ దేవుడు, ఆశ్చర్యకరుడు అయిన నా రాజా నీకు వందనాలు నాయన. నీ భారం యెహోవా మీద మోపుము, ఆయన నిన్ను ఆదుకొని నీతిమంతులుగా ఆయన ఎన్నడూను నాయన కదలనీయుడని వాగ్దానం చేస్తున్న దేవుడు ప్రభా. నీతి కలిగి జీవించినప్పుడు మా భారములు నాయన నీ మీద పెట్టినప్పుడు ప్రభా మమ్మల్ని ఎన్నడూ కదల్చకుండా కాపాడతానని వాగ్దానం చేసిన దేవా మీరు మా మధ్య ఉండండి, మాతో సహవాసం చేయండి, నీ పరిశుద్ధాత్మ సహాయం దయచేయండి నాయన. నా తండ్రి సాయంకాలమున ఉదయమున మధ్యాహ్నమున నేను ధ్యానించుచు మొరపెట్టుకుందును, ఆయన నా ప్రార్థన ఆలకించునని మాట్లాడుచున్నావయ్యా. నా తండ్రి నాయన ఉదయమున నా తండ్రి సాయంకాలాన మధ్యాహ్నమున నా తండ్రి మేము నీకు ధ్యానించేవారిగా మొరపెట్టేవారిగా నీ సన్నిధిలో నాయన మాకు నేర్పించండి నాయన. రేయి మొదటి జామున మా తండ్రి ప్రార్థన చేయటం మాకు నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో, ప్రతి పరిస్థితి నుంచి విడుదల దయచేయండి ప్రభా. నా తండ్రి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్ముడా నీకు వందనాలయ్యా. నీ నామాన్ని బట్టి నా తండ్రిని స్తుతించి ఆరాధించి ప్రభా మాలో ఉన్న దుఃఖ వస్త్రములను విడిచిపెట్టి ప్రభా ఉల్లాస వస్త్రమును సంతోషకరమైన వస్త్రమును మాకు ధరింప చేయగలిగిన దేవుడవు నీవే ఉన్నావు నాయన. కష్ట సమయంలో ఆదుకోగలిగిన తండ్రి నీకు వందనాలు. సమయోచితమైన ఆలోచన శక్తిని మాకు దయచేయగలిగిన తండ్రి నీకు వందనాలు నాయన. ఆయన కోపము నిమిషమాత్రమును, ఆయన దయ ఆయుష్కాలము నిలుచును. సాయంకాలమున ఏడుపు వచ్చి సాయంత్రం నాయన రాత్రి ఎండు నా తండ్రి ఉదయము సంతోషము కలుగునని మాట్లాడుచున్నావు నా తండ్రి. రాత్రి నా తండ్రి నాయన నాయన సాయంకాలం ఏడుపు వస్తే ప్రభా రాత్రి ఉండినను ఉదయమును నా తండ్రి సంతోషము కలుగుతుందని మాట్లాడుచున్న దేవానికి వందనాలు. అట్టి సంతోషమును ప్రతి బిడ్డకు నా తండ్రి పొందుకున్నట్టుకు సహాయం దయచేయండి నాయన. నీ కోపము నిమిషం మాత్రమే కాదు, నీ ఆయుష్ నా తండ్రి నీ దయప్రభ మా ఆయుష్ కాలం అంతా మాట్లాడుచున్న దేవానికి వందనాలు. అటు ఆయుష్ను మేము పొందుకునే కృపను మాకు అనుగ్రహించండి ప్రభా. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా ప్రాణము మౌనముగా నుండక నిన్ను కీర్తించినట్లు నా అంగలార్పులు నీవు నాట్యముగా మార్చుచున్న దేవుడు ప్రభా. జ్ఞాపకం చేసుకొని నా గోనె పట్టను విడిచి సంతోషమును ప్రభా నన్ను ధరింపచేయువాడవు నీవే ఉన్నావు ప్రభా. నా ప్రార్థన ఆలకించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. సహాయకుడువు, సంరక్షకుడువు, పోషకుడు అయిన నా దేవానికి వందనాలయ. నా తండ్రి ఉదయకాలం దర్శించండి. ఏ బిడ్డలు ఏ ప్రయత్నాల్లో నా తండ్రి నాయన వెళ్ళుచున్నారు వారి మార్గములు సరళము చేయండి. ఇరుకు మార్గమును వారికి విశాలతను కలిగించగలిగిన దేవుడవు నీవే ఉన్నావయ్యా. నీ పరిశుద్ధాత్మ శక్తిని మా మీద ఉంచండి ప్రభా. ఏ బిడ్డలు ఏ ప్రయత్నాలను నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నారో ఆ ప్రయత్నాలన్నింటిలో నా తండ్రి సఫలపరచండి. వాళ్ళ ఉద్దేశాలను వారికి నాన్న కావలసిన ప్రతి ఈవులను సిద్ధపరచగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. నీ పరిశుద్ధాత్మ శక్తి ప్రతి బిడ్డల మీద ఉంచగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. జాబ్స్ విషయంలో నా తండ్రి నాయన నా తండ్రి నాయన నన్ను గవర్నమెంట్ జాబ్స్ కోసం ప్రిపేర్ అయ్యేవారు నా తండ్రి ఎంతోమంది ఉన్నారయ్యా. వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన. నీ కృప రానివ్వండి ప్రతి బిడ్డల మీద నా తండ్రి నీ కృప రానివ్వమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. అద్వితీయ దేవుడవు, ఆశ్చర్యకరుడవు ప్రభా. నా తండ్రి నీకు స్తుతులు స్తుతులు స్తోత్రము చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి నాయన జ్ఞాపకం చేసుకోండి నాయన. నీకు వందనాలయ్యా. నాయన యవనస్తుల గురించి నాయన నీ సన్నిధిలో ప్రార్థన చేయుట మాకు నేర్పించమని కోరుచున్నాము నాయన. ప్రార్థించుట మాకు నేర్పించండి అయ్యా. వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింప చేయగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి నాయన జ్ఞాపకం చేసుకోండి నాయన. చిన్న బిడ్డల కొరకు నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నామయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. చిన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. నా తండ్రి నాయన నా తండ్రి సెల్ ఫోన్స్కు నా తండ్రి పిల్లలు టీవీలకు అలవాటైపోయారు నాయన. వృధాగా సమయాన్ని గడుపుచున్నారయ్యా. వాక్యము ప్రార్థనకు సమయం ఇవ్వలేకపోతున్నారు ప్రభా. బాలుడు ప్రభా నడవలసిన త్రోవలు వారిని నేర్పించే బాధ్యత తల్లిదండ్రులకే కాబట్టి ప్రభా మాకట్టి జ్ఞానాన్ని మాకు సిద్ధపరచమని కోరుచున్నాం నా తండ్రి. ముఖ్యంగా నా తండ్రి నీకు సమయాన్ని నా తండ్రి కేటాయించే కృపను అనుగ్రహించండి. సద్వినియోగం చేసుకునే జ్ఞానం ప్రతి తల్లిదండ్రులకు నేర్పించగలిగిన దేవుడవు నీవే అన్నావు ప్రభా. చిన్న బిడ్డలను నా యొద్దకు రానీయుడి, ఇలాంటి వారిదే పరలోక రాజ్యం అన్నావు కదా ప్రభా. కాబట్టి చిన్న బిడ్డల లోకంలో పైపోకుండానట్లు ప్రభా ప్రత్యేక పరిచి నీ బిడ్డలుగా నీ వైపు తిప్పమని కోరుచున్న ఆరోగ్యాలకు దయచేయండి నా తండ్రి. వారికి నాయన ఏ ఆపద రాకుండానట్లు నీ దేవదూతలను ఆజ్ఞాపించండి. నీ దయగల రెక్కల చోటున భద్రపరచమని కోరుచున్నాం నాయన. నా తండ్రి తల్లిదండ్రులకు నా తండ్రి బిడ్డ యందు ప్రభ విధేయత కలిగిన నా తండ్రి జీవితం వారికి అనుగ్రహించండి. భక్తి విశ్వాసాన్ని నడిచి జ్ఞానము ఇచ్చే బిడ్డలుగా వారికి అనుగ్రహించండి. దీర్ఘ ఆయుష్ను అనుగ్రహించగలిగిన దేవుడు నీవే ఉన్నావయ్యా. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభ. ఏ బిడ్డలైతే అనారోగ్యంతో బాధపడుచున్నారో పిన్నలేమి, పెద్దలేమి, ఎవరైనాను ప్రభా ఏ బలహీనతతో బాధపడుచున్నారు నా తండ్రి, సంపూర్ణ స్వస్థతను అనుగ్రహించగలిగిన దేవుడు. శరీర బలహీనత వల్ల, మానసిక ఆలోచనల వల్ల నీరసం అలసిపోయి ప్రభా బిడ్డలను ఇప్పుడే ప్రభా నీ పరిశుద్ధాత్మ హస్తంతో తాకి స్వస్థపరచమని కోరుచున్నాము తండ్రి. నాయనా నీకు వందనాలు. అనారోగ్య కారణంగా ప్రార్థన చేయలేకపోతున్న బిడ్డలను బలపరచండి నాయన, ఆత్మీయంగా దృఢపరచండి ప్రభా. తండ్రి వైద్యానికి డబ్బులు లేక ఆర్థికంగా చితికిపోయిన బిడ్డలు ఎంతోమంది ఉన్నారు నాయన, వారికి సంపూర్ణ స్వస్థతను అనుగ్రహించండి ప్రభా. నీకు వందనాలయ్యా నా తండ్రి. నైనా నాయనా బీపీలు, షుగర్లు, థైరాయిడ్, పీసీఓడి ప్రాబ్లమ్స్, కడుపు నొప్పులు, కాళ్ళ నొప్పులు ప్రభా, జ్వరాలు, క్యాన్సర్లు ప్రభా, కిడ్నీలు సమస్యలు, గుండె బలహీనతలు ప్రభా, గొంతు ముక్కు నా తండ్రి నాయన, వైరల్ ఫీవర్స్ ప్రభా, రకరకాల బలహీనతలు వస్తున్నాయా. ప్రతి బిడ్డను ప్రభా నీ గాయమైన హస్తాలని పరిశుద్ధాత్మ హస్తంతో స్వస్థపరచండి, శక్తినివ్వండి, బాగు చేయండి అని వేడుకుంటున్నాము నా తండ్రి. వైద్యులకు నాయన తెలివైన జ్ఞానాన్ని ఇచ్చి నాయన వారు ఇస్తున్న మెడిసిన్లో నీ శక్తిని అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు, స్తోత్రములు. ప్రతి బిడ్డను దర్శించండి ఈ యొక్క నా తండ్రి ఉదయ కాలంలో ప్రభా ఏ గృహంలో ఏ ప్రార్థన అవసరతలు ఉన్నాయో మాకు తెలియదు నాయన. ప్రతి ప్రార్థన అవసరతలన్నీ తీర్చబట్టకు సహాయం దయచేయండి ప్రభా. నీకు వందనాలయ్యా. సింహాసనాసీనుడవైన దేవానికి వందనాలు. భయపడకు, నేను నీకు దేవుడై ఉన్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతున్నని మాట్లాడుచున్నావయ్యా నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. పేరు పెట్టి పిలుచున్న నువ్వు నా సొత్తని మాట్లాడుచున్న దేవానికి వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. స్తోత్రార్హుడా, సింహాసనాసీనుడా నీకు వందనాలయ్యా. ఆహారం మానడమే కాదు నాయన, ఉపవాసం నా తండ్రిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. భద్రం నా తండ్రి భ్రమపడేవారిగా మేము వండుకున్నట్లు నీ స్వభావాన్ని ధరించి అన్నిటిలో తగ్గించుకొని ప్రభా అందరితో సమాధానం కలిగి ప్రభా ఎడతెగక ప్రార్థనలు చేసే హృదయం మాకివ్వండి నాయన. క్రీస్తు శ్రమ శ్రమకాలంలో నా తండ్రి నా తండ్రి ఉపవాస సమయమును మాత్రమే కాకుండా నాయన జీవితాంతము ప్రభ మా కొరకు నాయన పొంది ఉన్న నాయన శ్రమలను బట్టి జ్ఞాపకం చేసుకుంటున్నామయ్యా. నీ సువార్తను ప్రకటనలో శ్రమించే వారిగా తత్వాన్ని మాకు దయచేయమని కోరుచున్న మీ రక్తంను కడిగిన బిడ్డలుగా మేము ఉండే కృపను అనుగ్రహించండి. పరిశుద్ధతంగా నా తండ్రి జీవించే కృపను అనుగ్రహించండి. నీ రాకడకై సిద్ధపాటు నాయన ధన్యతను మాకు నివ్వండి నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. దిన స్వభావంను ధరించుకొని ప్రభా పరిశుద్ధ వాక్యాన్ని నాయన హృదయంలో ఉంచుకొని క్రీస్తు వెలుగులో ప్రకాశిస్తూ క్రీస్తు రాకడకై సిద్ధపాటు కలిగి జీవించటం మాకు నేర్పించండి తండ్రి. ఉపవాస కాలాన్ని ప్రభా క్రీస్తులో నడవలసిన నా తండ్రి నాయన క్షమా హృదయాన్ని కలిగి మేము నడుచుకునే కృపను అనుగ్రహించండి నా తండ్రి. ఒకరికొకరు ప్రార్థన చేసుకొని నా తండ్రి నాయన భా తండ్రి భాగ్యాన్ని మాకు అనుగ్రహించినందుకు నీకు వందనాలు. సకల శోధనల నుంచి మాకు విడుదల దయచేయగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభు. ఏ బిడ్డలైతే నాయన ఈరోజు ఉపవాసముండి నీ సన్నిధిలో మొరపెట్టుచున్నారు, వారి దీన మనసు కలిగిన అతన్ని నిన్ను ఆరాధించినప్పుడు వారికి నీవు సమీపంగా ఉంటానని మాట్లాడుచున్న దేవా నీకు వందనాలు నాయనా. నా తండ్రిని జ్ఞాపకం చేసుకో. కోల్పోయిన వాటిని నాయన విచారపడొద్దు. క్రీస్తునందు పొందబోయే వాటికి నాయన విశ్వాసము నా తండ్రి సాగిపోమంటున్నావు ప్రభా. ప్రేమమయుడా, కృపగల తండ్రి నీకు వందనాలు.
నీ కృపను బట్టి మేము జీవిస్తున్న వారం నాయన. ఎంతోమంది జీవితాల్లో ఎన్నో కోల్పోయారయ్యా, ఆశించినవి ఎన్నో కొన పొందలేకపోయారు నా దేవా. వారన్నిటినీ దుఃఖ స్థితి నుంచి వాటిని ప్రభా విడిపించి ఆదరణ కలిగించండి తండ్రి. ఆశించినది దొరక దొరికినప్పుడు ప్రభా అంతా అయిపోయిందనే ప్రభా అమాయకపు స్థితి నుండి నాయన విడిచించండి ప్రభా. నా తండ్రి క్రీస్తునందు దొరకబోయే ఉన్నతమైన వాటి కోసం విశ్వాసంతో ఎదురు చూసే నిరీక్షణ గల మనసును నా తండ్రి అనుగ్రహించండి తండ్రి. లోకమునందు ప్రభా మాకేది శాశ్వతం కాదు ప్రభా, నీ ప్రేమ మాకు శాశ్వతం తండ్రి. తాత్కాలికమైన మనస్సు నా తండ్రి మాకు అనుగ్రహించకుండానట్లు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. నిత్యుడగు తండ్రి నీకు వందనాలయ్యా. మాకు జీవమునిచ్చువాడవు క్రీస్తువై ఉన్న దేవా నీకు వందనాలయ్యా. మారు మనసును మాకు దయచేయండి, బుద్ధి జ్ఞానము మాకు ఇవ్వండి తండ్రి. ఈ లోకంలో మేము ఎన్నో కోల్పోవచ్చు కానీ నాయన నీ సహవాసాన్ని మేము కోల్పోకుండా ప్రభా, నీ కృపను నిరార్థించ చేయకుండా ప్రభా నా తండ్రి నమ్మకస్తులుగా ఉండే కృపను మాకు దయచేయండి ప్రభా. కోరికను నా తండ్రి ఓర్పుతో ఎదురు చూసే మనసును మాకును నా దయచేయండి నాయన. మా అక్కర్లు తీర్చి మా అద్వితీయ దేవుడు అయిన దేవా నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. నమ్ముట నీ వల్లనైతే నమ్మవానికి సమస్తము సాధ్యమన్నావు ప్రభా. ఈరోజు ఏ బిడ్డలు ఏ ప్రయత్నాల్లో నా తండ్రి పాలు పంచుకొని ఆశపడుచు వారి జీవితాలను ముందుకు కొనసాగించాలనుకుంటున్నారు, ఆ ప్రయత్నాల్లో మీరు తోడుగా ఉండండి నా తండ్రి. ఇరుకు మార్గంలో వెళ్ళే వారికి విశాల మార్గతను కలిగించి నాయన వారికి మీరే సంరక్షకుడుగా తోడుగా ఉండి నాయన ఈరోజు వాగ్దానం సంతోష వస్త్రమును నా తండ్రి నాయన నా తండ్రి నీకు ధరింప చేయగల కృపను మాకు అనుగ్రహించగలిగిన దేవుడు ప్రభు. ఈ రోజంతా మీరే కాచి కాపాడి నడిపించి సహాయకుడిగా, సంరక్షకుడిగా, పోషకుడిగా తండ్రిగా మీరు మా మధ్య ఉండి నడిపించమని త్వరలో రానైనా ఏ సత పరిశుద్ధ నామమున మిక్కిలి బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. యేసు రక్తమే విజయం, శిలువ రక్తమే విజయం, అపవాదికులనంత నాశనం. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.